హాయ్ అండి, welcome to my channel Haritha Nellore daily vlogs. ఈరోజు వీడియోలో చిక్కుడుకాయల పులుసు అండి. విత్తనాలతో సహా ఇలా పులుసు పెట్టుకున్నారంటే వేడి వేడి అన్నంలో వేసుకుని తింటే ఉంటుందండి. ఆహా, టేస్టే వేర్లే, అంత బాగుంటుంది. తయారీ విధానం చూసేద్దామా? అందుకు ముందుగా ఒక హాఫ్ కిలో చిక్కుడుకాయలు అయితే తీసుకొని ఇలా ఒలుచుకోవాలండి. బాగా విత్తనాలు ఉన్న కాయలు అయితే తీసుకోండి, కర్రీకి చాలా బాగుంటాయి. అందులో రెండు గ్లాసుల వాటర్, ఉప్పు వేసుకొని ఉడకబెట్టుకోవాలి. ఇవి ఉడికేలోపు స్టవ్ వెలిగించి ఒక గిన్నె అయితే పెట్టుకొని అందులో త్రీ టేబుల్ స్పూన్ ఆయిల్ అయితే పోసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత తాలింపు గింజలు వేసుకోవాలి. ఆ తర్వాత సన్నగా కట్ చేసుకున్న ఒక ఆనియన్ అండి, ఆనియన్ కూడా వేసి కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని ఆనియన్ ఫ్రై అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ ఇలా ఫ్రై అయిన తర్వాత వన్ టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా వేగిపోయిన తర్వాత మూడు టమోటాలు అయితే తీసుకొని ముందే కట్ చేసి పెట్టుకున్నానండి. ఆ టమోటా ముక్కలు కూడా వేసుకొని టమోటాలు బాగా మెత్తగా అయ్యేంత వరకు అయితే ఫ్రై చేసుకోవాలి. ఇలా టమోటాలు కొంచెం ఎక్కువే తీసుకోండి, ఈ కర్రీకి చాలా బాగుంటాయి. నేనైతే పెద్ద సైజు టమోటాలు అయితే మూడు తీసుకున్నానండి. ఈ టమోటాలు మెత్తగా అయ్యేంతలోపు చిక్కుడుకాయలు కూడా చిక్కుడుకాయలు కూడా మెత్తగా ఉడికిపోయి ఉంటాయండి. ఇత్తనం ఒకసారి నలిపి చూస్తే మెత్తగా ఉండాలి, అంతవరకు అయితే చిక్కుడుకాయలు ఉడకబెట్టుకోవాలి. ఈలోపు టమాటాలు కూడా మెత్తగా అయిపోయి ఉంటాయండి. అందులో హాఫ్ స్పూన్ పసుపు, వన్ టేబుల్ స్పూన్ ఉప్పు కూడా వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలుపుకోవాలండి. టమోటాలు మెత్తగా అవ్వాలి, అప్పుడే కర్రీకి టేస్ట్ వస్తుంది, ఇంకా కొంచెం గ్రేవీ లాగా కూడా వస్తుందండి. ఇలా టమోటాలు మెత్తగా అయిపోయిన తర్వాత మనం ఉడకబెట్టుకున్న చిక్కుడుకాయలు కూడా వేసి మొత్తం ఒకసారి బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇలా ఒకసారి చిక్కుడుకాయల కర్రీ చేసుకొని చూడండి, చాలా బాగుంటుంది. ఇలా మొత్తం ఒకసారి కలిపి రెండు టేబుల్ స్పూన్ల కారం కూడా వేసి కారం కూడా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకోవాలండి. కారం కొద్దిగా ఎక్కువే వేసుకోండి, ఈ కర్రీకి చాలా బాగుంటుంది. నేనైతే రెండు టేబుల్ స్పూన్ల వరకు వేసాను. ఇలా ఒకసారి కలిపి అందులో ఒక చిన్న నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు అయితే తీసుకొని ఇలా రసంలాగా చేసుకొని పోసుకోవాలండి. ఇలా చింతపండు రసం కూడా పోసిన తర్వాత సరిపడా వాటర్ అయితే పోసుకోవాలి. నేనైతే ఒక గ్లాస్ వాటర్ అయితే పోసుకున్నానండి. మీకు ఇంకొంచెం పులుసులాగా కావాలి అనుకున్న వాళ్ళు ఇంకా హాఫ్ గ్లాస్ వాటర్ అయితే పోసుకోవచ్చండి. వాటర్ పోసిన తర్వాత మూత పెట్టి ఒక సెవెన్ మినిట్స్ ఉడికించుకుంటే సరిపోతుందండి. చిక్కుడుకాయలు ముందే ఉడికాయి కాబట్టి ఎక్కువసేపు ఉడకాల్సిన అవసరం లేదు. ఒక సెవెన్ మినిట్స్ ఉడికించిన తర్వాత కొద్దిగా వేయించిన ధనియాల పొడి వేసుకుంటే సరిపోతుందండి. ధనియాల పొడి వేసుకొని ఒకసారి అలా కలిపి ఈ గ్రేవీ వచ్చేంత వరకు ఉడికించుకుంటే చాలండి. మరీ ఎక్కువ పులుసు పోసారంటే అంత బాగోదు చిక్కుడుకాయల పులుసు అనేది. ఆ తర్వాత కొద్దిగా కొత్తిమీర వేసుకొని స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకోవచ్చండి. ఇంతే, చాలా సింపుల్, టేస్ట్ మాత్రం నెక్స్ట్ లెవెల్ అండి, అంత బాగుంటుంది. వేడి వేడి అన్నంలో కొద్దిగా అంత చిక్కుడుకాయ పులుసు వేసుకొని తింటే ఉంటుందండి, చాలా బాగుంటుంది. మరీ పులుసు పులుసులాగా అయితే చేసుకోవద్దండి, ఈ మాత్రం గ్రేవీ ఉంటేనే ఈ కర్రీకి చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ అయితే పెట్టండి. చూసారు కదా, నా వీడియో మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి.